అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి అహంకారి, దురహంకారి, ఒక రాజు, ఒక మామూలు వ్యక్తి ఒకప్పుడు కేసీఆర్, ఈ రోజు ఒక దొరలాగా ఈ తెలంగాణకు దొరను నేను, నా దొరకిన మీ అందరూ బానిస బతుకులు బతకాలనేటటువంటి విధంగా వ్యవహారం చేసే దొరను గద్దె దింపాలనా లేదా బానిస బతుకులు మనం బతకాలనా అని ఒక్కసారి అందరం ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ వచ్చింది మళ్ళీ బానిస బతుకులు బతకడానికా? బాంచన్ దొరా అని చెప్పడానికా? నీ బాంచన్ దొరా అని మళ్ళీ వాళ్ళ కాళ్ళకాడ మోకరిల్లడానికా? ఒక్కసారి అందరూ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మా అక్క చెల్లెళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగినటువంటి అక్క చెల్లెళ్ళు, ఒక వెలుగు వెలిగిన మహిళలందరూ కూడా congress party అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఇంట్లో ఒక ఆర్థిక స్వతంత్రంతోన ఈరోజు మహిళలందరూ కూడా ఒక ఆత్మవిశ్వాసంతోన ఉన్నారు అంటే congress party ఆ రోజు మీకు ఇచ్చినటువంటి గౌరవం కానీ, మహిళా సంఘాలను ప్రోత్సహించడం కానీ, మీకు ఇచ్చినటువంటి రుణాలు కానీ, వడ్డీ లేని రుణాలు కానీ, వడ్డీ లేకుండా మీకు పెద్ద ఎత్తున రుణాలు ఇచ్చి సంఘాలలో చేర్పించి మీకు అభయహస్తం ఇచ్చి బీమా ఇచ్చి మీ పిల్లలకు స్కాలర్షిప్లు ఇచ్చి పెద్ద ఎత్తున మహిళా సంఘాలకు భవనాలు కట్టించి ఒక్క సంఘం ఒక్క 4 ఏళ్లగా ఒక్క డ్వాక్రా భవనం అన్నా ఏదైనా ఒక్క ఊర్లో కట్టిందా, మీ యొక్క వాడలో కట్టిందా చెప్పండి. ఒక్క భవనమన్నా, ఒక్క సమావేశమైన మహిళల సమావేశమైన ఏ జిల్లాలో కానీ ఏ నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా జరిగినాయా ఒక్కసారి మీరు ఆలోచించండి. మేం మంత్రులుగా ఉన్నప్పుడు ప్రతి నియోజకవర్గంలో, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, మంత్రులు మహిళలతోన తరచుగా సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళ కష్టాలు ఏంది, వాళ్ళకు లోన్లు వచ్చినాయా లేదా, రాని వాళ్ళకు లోన్లు ఇప్పించడము, ఇండ్లు వచ్చినాయా లేదా, రాని వాళ్ళకి ఇండ్లు ఇవ్వండి, వాళ్ళకి అన్ని పథకాలు అందుతున్నాయా లేదా అని ప్రతి 3 నెలలకు మీ ముంగిట్లో మేము వాడడమా లేదా ఒక్కసారి ఆలోచించుకోండి అని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఆడవాళ్ళ మహిళలను పలకరించే దిక్కే లేదు. బతుకమ్మ చీరలు ఇచ్చి అంటే ఒక చీరకు మనం బానిస అయిపోవాలనా? ఒక బతుకమ్మ చీరకు మహిళల బతుకంటే ఒక బతుకమ్మ చీర అనుకున్నాడు ఆయన. 40 రూపాయల చీర, 50 రూపాయల చీర మన మొహాలకు కొట్టి మీరు బతుకమ్మ ఆట ఆడుకోండి అంటే 50 రూపాయల చీర, 60 రూపాయల చీర కట్టుకునే స్తోమత మనకు లేదా? పట్టు చీరలు కట్టుకోండి అక్క చెల్లెళ్ళు బతుకమ్మలు ఆడండి అని చెప్పి ఆయన ఇచ్చిన చీరలు, చినిగిపోయిన చీరలు కట్టుకోకుండా మొత్తం ఎక్కడైనా తీసుకుపోయి తీసుకుపోయి అవమానించిన మమ్మల్ని అని చెప్పి మహిళలు ఆగ్రహానికి గురైనటువంటి విషయాన్ని ఒక్కసారి మహిళల ఆత్మగౌరవాన్ని విషయాన్ని మనం అందరం గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మహిళల ఆత్మగౌరవం అంటే అంత చిన్నగా అయిపోయిందా? ఈరోజు మళ్ళా బతుకమ్మ చీరలు congress party ఆపింది అంటున్నాడు. నిన్ను ముందస్తు బొమ్మనోడు ఎవడయా? మేమన్నా చెప్పినా మా ముందస్తు పోని చీరలు పంచి అన్ని పంచి ఎలక్షన్లకు ఏప్రిల్లో పోనుంటివి, నిన్ను ముందు బొమ్మని ఎవడు చెప్పిండు? నీకు దమ్ము లేక, నీకు చేతగాక నువ్వు తప్పులు చేసి అది కూడా కాంగ్రెస్ పార్టీనే నెట్టేస్తాడు. రాజకీయంలో ఉన్నప్పుడు ఎవరో ఏదో రకంగా అడ్డుకునే ప్రయత్నం నువ్వు అడ్డుకున్నట్లే మా పార్టీలో కూడా ఎవరో అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తాడు. అది పార్టీ పరంగా నింద చేస్తాడు, అది పార్టీ పరంగా నిందలు మోపి అక్కడ లబ్ధి పొందాలంటటువంటి అవకాశం చూస్తాడు. ఇటువంటి తెలంగాణ మహిళల ఆత్మ గౌరవాన్ని బజారు గీడ్చినటువంటి కేసీఆర్ను గద్దె దింపాల్సినటువంటి అవసరం ఉంది. మహిళలకు పెద్ద ఎత్తున మనం ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు చేసి ప్రతి ఒక్కరికి ఆ రోజు congress party ఆదుకున్నదో, ఇండ్లు ఇచ్చి, భూములు ఇచ్చి, ప్లాట్లు ఇచ్చి, మీకు సంఘాలకు లోన్లు ఇచ్చి, అన్ని రకాలుగా ఏ భూమి పట్టా ఇచ్చినా మహిళల పేరు మీదనే, ఒక ఇల్లు పట్టా ఇచ్చినా మహిళల పేరు మీదనే, ఒక ఇంటి స్థలం పట్టా ఇచ్చినా మహిళల పేరు మీదనే, మహిళలకు పెద్ద ఎత్తున అండగా ఆ రోజు congress party అండగా నిలిచి అనేక కార్యక్రమాలు చేపడితే ఈరోజు ఆ మహిళలందరినీ కూడా ఈరోజు అవమానించే విధంగా టిఆర్ఎస్ పార్టీ చేస్తుంటే ప్రతి ఒక్కరం కూడా ఈరోజు నడుం బిగించి కట్టగట్టి తెలంగాణలో ఉన్నటువంటి మహిళలంతా కూడా ఏకమై టిఆర్ఎస్ పార్టీని గద్దె దించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతూ, మన పిసిసి అధ్యక్షులు మన మహిళలకు ఏం చేయబోతున్నాం, మన మహిళలకు ఏ రకమైనటువంటి పథకాలు అందించబోతున్నాం, మన ప్రభుత్వం అధికారంలోకి రాబోతా ఉంది. ఖచ్చితంగా congress party తెలంగాణలో కేంద్రంలో అధికారంలోకి వచ్చే మాట ఖాయం. దీన్ని ఎవరు ఏదన్నా కాదన్నా 100కి 100% తెలంగాణలో congress party అధికారంలోకి వస్తుంది. హైదరాబాద్ లో కాదు, ఆదిలాబాద్ నుంచి మొదలుకొని అలంపూర్ వరకు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఈరోజు పెద్ద ఎత్తున గాలి వీస్తా ఉంది. టిఆర్ఎస్ పార్టీకి వ్యతిరేక గాలి పూర్తి ఎత్తున ఈరోజు ఆయన చెప్పే 100 సీట్లు కాదు, పక్కన 0 తీస్తే వచ్చే సీట్లు కూడా కష్టమైనటువంటి విషయాన్ని ఈరోజు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకున్నటువంటి ఆ ఫ్రస్ట్రేషన్, పాపం ఆయనకున్నటువంటి ఆ బాధ, మాట్లాడేటప్పుడు ఆ కసి అవి చూస్తేనే ఆయనకున్నటువంటి ఎంత ఆయనకు ఓటమి భయం పట్టుకున్నదో దాని వల్లనే తేట తెల్లమైతా ఉంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.